హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈరోజు అయితే మనం తన్మయ్ కలెక్షన్స్ నుంచి ఈ వీడియో షేర్ చేస్తున్నాము. ఈ వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ sarees కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసరికి దసరా స్పెషల్ ఆఫర్ వీడియో అండి. పట్టు చీరలు అన్నమాట. చాలా బెస్ట్ ప్రైస్కి చాలా మంది అడిగారు పట్టు శారీస్లో కావాలి మేడం అనేసి, అందుకని ఈ వీడియో చేస్తున్నాం. విత్ బ్లౌజ్ వస్తాయండి, చాలా బాగుంటాయి. శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. 350 రూపాయలు మాత్రమే. చీర మొత్తం కూడా ఇలా వస్తుందండి. లోపల చూడండి, వీవింగ్ వచ్చేసరికి ఇట్లా జరీ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుంది, జరీ వీవింగ్ అయితే వస్తుందండి. అండ్ చూడండి పళ్ళు, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బెనారస్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. బయట మీరు వెళ్తే 2000 శారీ అనుకుంటారు, అంత బాగుంటాయి శారీస్ వచ్చేసరికి. 350 రూపాయలు మాత్రమే అండి. చాలా చాలా లో బడ్జెట్కి ఇస్తున్నామండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. విత్ బ్లౌజ్తో వస్తాయి, 350 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసరికి పీచ్కి వైలెట్ కలర్ బార్డర్ అండి, వీవింగ్ బార్డర్తో అయితే వస్తుంది. అన్నీ కూడా వీవింగ్ బార్డర్స్ అండి, పట్టు శారీస్. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో చూడండి, ఇలా బార్డర్ వస్తుంది. హ్యాండ్ వరకు బార్డర్ స్టిచ్ చేయించుకోవచ్చు. పీచ్ కలర్ అన్నమాట, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ చూడండి టిష్యూ అండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసరికి మనకి టెజల్స్ కోసం అండి. ఇవి చూడండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లా టిష్యూ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ ఎంత పెద్ద బార్డర్ వస్తుందండి. ఇవి మీరు లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్ అట్లా కుట్టించుకున్నా కూడా చాలా మంచి లుక్ వస్తుంది. లంగా లాగా అట్లా స్టైల్ చేసుకోవచ్చు, చీర కట్టుకోవచ్చు. రేట్ ఓన్లీ 350 రూపాయలు మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందండి, అంత బాగుంది. రిచ్ పళ్ళుతో అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వైలెట్ బ్లౌజ్ అండి, చిన్న బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది పీచ్ కలర్తో, చాలా బాగుంది చూడండి. ఇట్లా పికాక్స్ అయితే వస్తుంది. మొత్తం కూడా వీవింగ్ బార్డర్స్ అండి, ఇవన్నీ కూడా వీవింగ్ ఉంటుంది, కాయిల్ ప్రింట్ కాదండి, అన్నీ వీవింగ్ అండి. రేట్ 350 రూపాయలు మాత్రమే అండి. చాలా. అండ్ తర్వాత శారీ చూడండి ఇలా వస్తుంది అనమాట. ఎంత బాగుందో చూడండి. పళ్ళు వచ్చేసరికి ఇంత రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇదే విధంగా వస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బార్డర్ మనకి ఏ కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా వీవింగ్, ఈ పైన ఫ్లవర్ అంతా కూడా వీవింగ్ అండి. క్లాస్ కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. అండ్ తర్వాత శారీ చూడండి, ఆరెంజ్ కలర్ శారీకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Green colour weaving border, rich పళ్ళుతో అయితే వస్తుంది. బ్లౌజ్ చూడండి ఇట్లా మన గ్రీన్లో అయితే వస్తుంది. చాలా హెవీ బార్డర్ అయితే వస్తుంది, చాలా బాగుంది. ఆరెంజ్ కలర్కి మనకి గ్రీన్ కలర్తో అయితే వస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి కలర్ కానీ డిజైన్ కానీ అన్ని. ప్రైస్ చెప్పాను కదా, 350 రూపాయలు మాత్రమే. విత్ బ్లౌజెస్తో అయితే వస్తాయి. రిచ్ పళ్ళు అండి.
ఇది చూడండి, రెడ్ కలర్కి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ చూడండి, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఇదంతా బ్రొకాట్ బ్లౌజ్ అండి, బెనారసీ బ్లౌజ్. ఇది శారీ అంతా ఇలా వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ తోనే వస్తుందండి. మనకి బోర్డర్స్ చూడండి ఎంత బాగుందో. ఈ బార్డర్ అంతా కూడా వీవింగ్ తోనే వస్తుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది. మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ తో అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది చూడండి, మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మిడిల్లో ప్లెయిన్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. దీనికి మీరు బ్లాక్ కలర్ బ్లౌజ్ మీద వర్క్ చేయించుకొని వేసుకుంటే ఎక్సలెంట్ లుక్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూడండి, మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి, రిచ్ పళ్ళుతో వస్తుంది. వైలెట్ కలర్ బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పింక్ వైలెట్ కలర్ తో అయితే వస్తుంది. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇదంతా కూడా వీవింగ్ తోనే అయితే వస్తుంది. అండ్ తర్వాత శారీ చూడండి, ఇలా రిచ్ పళ్ళుతో అయితే వస్తుందండి. అండ్ చూడండి, శారీ మొత్తం కూడా మనకి రెడ్ కలర్ తో అయితే ఉంటుంది. అంతా కూడా వీవింగ్, కింద అంతా మ్యాంగో బుటీస్ అయితే వస్తుంది. చాలా బాగుంటాయి డిజైన్స్ వచ్చేసరికి. అండ్ తర్వాత శారీ చూడండి, పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కి ఇదంతా కూడా వీవింగ్ బార్డర్సే. అండ్ బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ తో అయితే బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మనకి ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇదే డిజైన్ వస్తుంది. చాలా హైలైట్ అండి బ్లౌజ్ వచ్చేసరికి. మనకి బార్డర్ వచ్చేసరికి చిన్న గ్రీన్ బార్డర్ వస్తుంది పికాక్ డిజైన్ తో. అదే విధంగా మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఏ శారీ అయినా తీసుకోండి, మీకు వీడియోలో 350 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కింద పింక్ కలర్ బార్డర్ వస్తుంది, వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు చూడండి, చాలా బాగుంది, రిచ్ పళ్ళు. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, చాలా రిచ్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. బిగ్ బార్డర్తో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. కట్టుకుంటే ఎక్సలెంట్ లుక్ అయితే వస్తుందండి. చాలా చాలా తక్కువ ప్రైజెస్కి అయితే పెట్టాము. ఇది వచ్చేసరికి నెక్స్ట్ అండి, ఇది పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా చూడండి, చిన్న చిన్న బుటీస్ విత్ బార్డర్తో అయితే వస్తుంది. శారీ అంతా కూడా పింక్తో ఈ విధంగా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా బాగుంటుంది, విత్ వీవింగ్ బార్డర్స్ అయితే వస్తుందండి. అండ్ తర్వాత శారీ చూడండి, మనకి ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి, ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ విత్ హెవీ బార్డర్తో అయితే వస్తుందండి. అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆరెంజ్ వీవింగ్ బార్డర్తో అయితే వస్తుంది. అండ్ తర్వాత శారీ చూడండి, రిచ్ పళ్ళుతో అయితే వస్తుందండి. అండ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. ఎంత బాగుందో బ్లౌజ్ చూడండి. శారీ ఎంత పింక్ కలర్తో అయితే వస్తుంది, ఎంత పింక్ కలర్ తో అయితే వస్తుంది. మొత్తం కూడా వీవింగ్ డిజైన్ ఉంటుందండి. మొత్తం కూడా శారీ అంతా ఇలా వీవింగ్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్. బార్డర్ వచ్చేసరికి ఇట్లా వీవింగ్ బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్ లుక్ ఉందండి ప్రతిదీ కూడా. అండ్ తర్వాత చూడండి, multi colour combination with rich పళ్ళు అండి. బార్డర్ చూడండి చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది ప్రతిదీ కూడా. పళ్ళు ఈ పార్ట్లో వస్తుంది. అండ్ తర్వాత శారీ చూడండి, ఇది పళ్ళు పార్ట్ అన్నమాట.
ఇదిగోండి, శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. ఆరెంజ్ కలర్ కి రాయల్ బ్లూ కలర్ పళ్ళు అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. కలర్ కానీ డిజైన్ కానీ అన్ని కూడా చాలా బాగుందండి. Orange with royal blue colour combination అండి. తర్వాత చూడండి, పింక్ కలర్ తో అయితే వస్తుంది. పింక్ కలర్ టూ సైడ్స్ ఈ బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ చూడండి, మనకి ఇలా బ్రొకెట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ మీరు ఒక నాలుగైదు శారీస్ కానీ మ్యాచ్అప్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. శారీ అంతా కూడా ఇట్లా గోల్డ్ కలర్ బుట్టి ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుందండి. చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, navy blue colour combination border వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. నేవీ బ్లూ బ్లౌజ్ వస్తుంది. ఎంత పెద్ద బార్డర్ వస్తుందో చూడండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి వీవింగే అండి, కాయిల్ ప్రింట్ కాదు. అండ్ ఇది వచ్చేసరికి ఇంకో రెడ్ కలర్ కాంబినేషన్ కి వైలెట్ కలర్ బార్డర్ తో అయితే వస్తుంది. వీవింగ్ బార్డర్ తో అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అండ్ శారీ చూడండి, ఇలా వస్తుంది. రెడ్ కలర్ వీవింగ్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. అండ్ తర్వాత చూడండి, పింక్ కలర్ అండి. పింక్ కలర్ పళ్ళు, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. పీచ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. వీవింగ్ బార్డర్స్ తో అయితే వస్తుంది. ఎక్సలెంట్ గా ఉందన్నమాట. అండ్ తర్వాత చూడండి, ఎల్లో కలర్ చెక్స్ ప్యాటర్న్ తో అయితే వస్తుంది. కింద వచ్చేసరికి మ్యాంగో బుట్టి అండి. గ్రీన్ కలర్ తో అయితే ఉంటుంది border. Yellow with green combination check చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా ఇదే విధంగా అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ బాగున్నాయి. అండ్ చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. అండ్ నెక్స్ట్ చూడండి, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా వైలెట్ బ్లౌజ్ వస్తుంది. చిన్న బార్డర్ వస్తుందండి. బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చిన్న చిన్న పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా బుటీస్ వస్తాయి. అండ్ నెక్స్ట్ చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుందండి. మనకి బ్లౌజ్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది. పళ్ళు కూడా ఇదే విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, అది పళ్ళు. శారీ మొత్తం కూడా మనకి ఇదంతా కూడా వీవింగ్ అండి, ఏది ప్రింట్ కాదు. బార్డర్ కూడా వీవింగ్ అండి. చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ చూడండి, green with blue colour combination అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇలా రిచ్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ ఏ కలర్ ఉందో బ్లౌజ్ అలా వస్తుంది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. అన్ని కూడా వీవింగ్ బార్డర్స్ అండి. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. బ్లౌజ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా ఎల్లో ఎల్లో కలర్ అండి. ఇట్లా checks pattern, red colour weaving border అయితే వస్తుంది. చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి parrot green with red colour combination అండి. శారీ మొత్తం ఇదిగోండి ఇలా ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుంది. టూ సైడ్స్ రెడ్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది వీవింగ్ బార్డర్. అండ్ తర్వాత శారీ చూడండి, పీచ్ కలర్ కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ కలర్ వచ్చేసరికి పీచ్ కలర్, చాలా పట్టు శారీ లుక్ అయితే ఉందండి. అండ్ పళ్ళు చూడండి, ఇలా రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా చూడండి ఎంత హైలైట్ గా ఉందో. ప్రతి ఒక్క శారీ కూడా క్లాసీ కలర్ కాంబినేషన్స్ అండి. ఏ శారీ అయినా 350 రూపీస్ మాత్రమే. అండ్ తర్వాత చూడండి, పళ్ళు ఇలా వస్తుంది.
బ్లౌజ్ చూడండి, మనకి టిష్యూ బ్లౌజ్ ఇట్లా రిచ్ బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఎల్లోకి పింక్ ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చాలా బాగున్నాయండి కలర్స్, డిజైన్స్. అండ్ తర్వాత చూడండి, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా వస్తుంది అనమాట. గ్రీన్ కలర్ కి పింక్ ఇలా బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. చిన్న డిజైన్ అయితే వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఎవరికి ఏది కావాలన్నా క్లియర్ స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. అండ్ తర్వాత చూడండి, పికాక్ బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో బూటీ. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి బార్డర్ కూడా వీవింగ్ బార్డర్ అండి. అండ్ తర్వాత శారీ చూడండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. మనకి చూడండి, బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బిగ్ బార్డర్ తో అయితే వస్తుంది. శారీ అంతా ఆరెంజ్ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ తో అయితే ఉంటుందండి. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ ఏదైనా తీసుకోండి, 350 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి నేవీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇదంతా కూడా మనకి వీవింగే అండి. ఇదిగోండి, ఇదంతా కూడా వీవింగే. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. దసరా ఆఫర్ అన్నమాట. అండ్ చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి. అండ్ చూడండి, బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది. అండ్ చూడండి, శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. అండ్ మనకి బార్డర్ ఇదిగోండి ఇలా ఉంటుంది. బార్డర్ కూడా మనకి అంతా వీవింగే ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్ స్క్రీన్ షాట్ అనేది చేసి షేర్ చేసేయండి. అండ్ ఈ వీడియో కూడా గివ్ అవే ఉందండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి కామెంట్ పెడతారో వాళ్ళకు బ్యూటిఫుల్ శారీ అనేది గిఫ్ట్ చేస్తాము. Thank you for watching us. Thank you అండి.